సమాజం ప్రతిఫలించినటువంటి కథా కావ్యాలు చదువుతున్నప్పుడు మహిళా సంస్కృతి వలన, ఆనాటి సామాజిక సంస్కృతి వలన మహిళలు పీడనకు గురయ్యారు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు, వాళ్ళకి స్వేచ్ఛా జీవితం లేకుండా ఉన్నారు అనే దృక్పథం నుంచి మొదలెట్టి స్వతంత్ర కథాకావ్యాలలో వాళ్ళ ఆలోచనలన్నింటినీ తెలుసుకోవడం జరిగింది. అసలు వీళ్ళల్లో ఇంతగా ఆలోచనలు పెంచుకోవటానికి కారణం ఏమిటి అని చాలా చారిత్రకంగా ఒక ప్రేరకాంశం ఉంది. అదేంటంటే, మనందరికీ కూడా మన ఆంధ్ర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాణి rudramadevi పరిపాలన తర్వాత స్త్రీలలో చాలా చైతన్యం చోటు చేసుకుంది. ఎందుకంటే ఒక స్త్రీ పరాక్రమశాలిగా, ఒక స్త్రీ రాజ్య పరిపాలన నిర్వహణ చేయగలిగి శత్రువులందరినీ అణిచిపెట్టగలిగినటువంటి గొప్ప శక్తిమంతురాలు స్త్రీ ఉంది. స్త్రీలలో శక్తియుక్తులు ఉన్నాయి. వాటిని ఏ రకంగా మనం ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటూ వాళ్ళ పరిధి మేరకు కుటుంబంలోనే వాళ్ళు ఏ రకంగా చైతన్యం తెచ్చుకోవాలి అనే ఆలోచనలు పంచుకున్నప్పుడు ప్రాచీన సాహిత్యంలో చాలా గొప్ప గొప్ప విషయాలు తెలిసినాయి నాకు.